డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకుని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎమ్మెల్యే నేని సాంబర్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను తీసుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి ఫలాలు ఎలా అంతాలో గొప్ప నిర్దేశం చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని అన్నారు అంటే సంవత్సరాలు బాధపడితే సంవత్సరాలు ఎక్కువైపోతే దాని మీద ఉన్నటువంటి పడదు సిస్టమే జరుగుతుంది బాగా కట్టేస్తున్నారు స్థానిక ఎమ్మెల్యే గారు సంవత్సరం ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకోవడం ఘనంగా జరుపుకోవడం అంబేద్కర్ గారి రచనలు రోజు రోజుకు ప్రజల్లోకి మరింత విస్తృతంగా వచ్చి దానివల్ల